Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వంగవీటి ఆశ వైసీపీలోకి చేరడం ఏ జగన్కి కలిసి వస్తుందా, బి జగన్కి కలిసి రాదు. నరసాపురం మాజీ ఎంపీ మరియు ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే అయిన రఘురామకృష్ణరాజు తనను గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ సిఐడి కస్టడీలో ఉంచినప్పుడు అప్పటి సిఐడి చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ మరియు ఇతర అధికారులు తనపై థర్డ్ డిగ్రీ కస్టోడియల్ టార్చర్ ప్రయోగించారని ఆరోపించారు. రఘురామకృష్ణరాజు తన అరెస్ట్ సమయంలో మరింత కస్టోడియల్ కస్టడీలో ఉన్నప్పుడు తనను రబ్బర్ రబ్బర్ బెల్ట్ మరియు లాఠీతో కొట్టారని, ఊపిరి ఆడకుండా ఛాతీపై కూర్చున్నారని, అది అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జరిగిందని ఆరోపించారు. ఈ ఆరోపణలకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఐపీఎస్ సునీల్ కుమార్ ఇతరులపై హత్యాయత్నం, మర్డర్ సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. రఘురామకృష్ణరాజు ఇటీవల ఒక వీడియో బయటపెట్టారని, ఆ వీడియోలో పివి సునీల్ కుమార్ తన అధికారులతో కస్టోడియల్ టార్చర్ గురించి మాట్లాడుతున్నారని లేదా ఆ టార్చర్ను రికార్డ్ చేసి వీడియో అని చెబుతూ దీన్ని జగన్మోహన్ రెడ్డి అరెస్టు రంగం సిద్ధం అవుతున్నదని సంకేతం పేర్కొన్నట్లు వార్తలు వారి యూట్యూబ్ వీడియోలో ప్రచురించబడ్డాయి. ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్పై సిట్ విచారణ జరుగుతుంది. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ఏ త్రీ మూడవ నిందితుడిగా ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారం రాజకీయ న్యాయపరంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ వీడియో మరియు దానికి సంబంధించిన వివరాలు అధికారికంగా ధృవీకరించబడిన సమాచారం, ఖచ్చితమైన వీడియో ఫుటేజ్ లేదా ప్రభుత్వ కోర్టు ప్రకటనల కోసం మీరు నమ్మదగిన వార్తా సంస్థల వేదికలో చూడవచ్చు.
వాటర్ని we collected చేసి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
ఇన్ఫర్మేషన్ని మీరు ఎంతో మంది ఫార్మర్స్కి.